ఎక్కువగా చెప్పాల్సిన అవసరం లేదు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఓ పక్కన సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉంది, రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఉన్నాడు, ఈ పక్కన రాజగోపాల్ రెడ్డి ఉన్నాడు. సీఎం సీఎం అని ఎవరికి నినాదాలు ఇస్తారు? రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి. ఇక్కడ హైలైట్ ట్విస్ట్ ఏంటంటే రేవంత్ రెడ్డిని పక్కన పెట్టి ఈ రాజగోపాల్ రెడ్డికి సంబంధించి సీఎం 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 అనే నినాదాలు హోరెత్తినాయి. తన అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు. ఓ పక్కనే ముఖ్యమంత్రి, ఇటు పక్కన రాజగోపాల్ రెడ్డి, నెక్స్ట్ సీఎం రాజగోపాల్ రెడ్డి అనే తారాస్థాయిలో మీకు వీడియో సోషల్ మాధ్యమాలలో గట్టిగా కనబడుతుంది. రాజగోపాల్ రెడ్డి అకౌంట్లో కూడా ఉండి ఉండాలి. ఎందుకంటే ప్రజలకు సంబంధించి అంటే వాళ్ళ కార్యకర్తలు కావచ్చు, వాళ్ళ నియోజకవర్గ ప్రజలు కావచ్చు, అక్కడుండే ఓటర్లు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, సీఎం సీఎం అనే నినాదాలు ఇవ్వడంతో అక్కడ ఉండే నేతలందరూ కూడా తలదించుకొని వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రజల పక్షాన పోరాటం చేస్తే సీఎం కాదు పీఎంనైనా చేస్తారు. అది ప్రజలల్లో ఉన్న గొప్పతనం. ఎందుకంటే ట్రిబుల్ ఆర్కు సంబంధించిన అలైన్మెంట్ విషయంలో రాజగోపాల్ రెడ్డికి పూర్తి స్థాయిలో సంపూర్ణమైన మద్దతు తెలుపుతూ తన ప్రజలకు మద్దతుగా నిలిచిండు. దాంతోపాటు ప్రభుత్వం మీద అస్త్రశస్త్రాలను అంటే ప్రశ్న అస్త్రాలతో సంధిస్తున్నాడు. ఇంకో పక్కన సోషల్ మాధ్యమాలకు సంబంధించి ఎవరైనా వాళ్ళకి ఇబ్బంది పెడితే వాళ్ళ పక్షాన నిల్చునే ప్రయత్నం చేసిండు. ఇంకోటి ఏంటంటే ప్రభుత్వానికి సంబంధించి 20 మంది ఆంధ్ర పెత్తందారీ వ్యవస్థ ప్రభుత్వాన్ని నడిపిస్తుందని చెప్పిండు. మరో రకంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్న మంత్రులు ఏ తారాస్థాయిలో సంపాదనలో మునిగి తేలుతున్నారో చెప్పిండు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా రకాలుగా కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. నాకు ప్రజల ప్రాణాలే ముఖ్యం. మద్యంతో అనేక కుటుంబాలు రోడ్డున పడ్డాయి. 30 ఏళ్లకే మద్యానికి బానిస అవుతున్నారు. పిల్లలను పోషించలేక తల్లులు ఆవేదన. విచ్చలవిడిగా మద్యం అమ్మద్దు. సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకే అమ్మాలి. మునుగోడు నియోజకవర్గంలో వైన్ షాపులు టెండర్దారులకు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సూచన. ఇది వాస్తవమైన విషయం. మీరు ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ పల్లెకి వెళ్ళినా, ఏ వాడకెళ్ళినా, ఏ ఇంటికి వెళ్ళినా, ఏ గడప దొక్కినా మంచినీళ్ళు అడిగితే దొరుకుతుందో లేదో కానీ ప్రస్తుతం ఉన్న ఈ జనరేషన్లో, ప్రస్తుత కాలంలో మద్యం మాత్రం ఏర్లై పారుతుంది. అది సచ్చినా తాగుడే, పుట్టినా తాగుడే, నలుగురు కలిసినా తాగుడే, ఖాళీగా ఉన్నా తాగుడే, ఉద్యోగం చేసినా తాగుడే. చాలా టూ మచ్గా అయిపోయింది. చాలా వరకు Telangana లో మీరు అందరూ చూడండి, గుడి పక్కన బడి పక్కన ఎక్కడ చూసినా కూడా వైన్స్లు కోకొల్లలుగా కనబడతాయి. ఇంకా భవిష్యత్తులో జరిగే ప్రయత్నం ఏంటంటే ఈ బీర్ ఫ్యాక్టరీలు కానీ లేదా మందు తయారీ పరిశ్రమలు కూడా బ్రిస్లరీస్కు సంబంధించి జిల్లాల వారీగా కూడా ప్రారంభోత్సవం చేసే అవకాశాలు ఉన్నాయనే వార్త కూడా వినబడుతుంది. ఇక దీనివల్ల యువతకు ఎంత కత్తి మీద సాములా మారిపోతుందో మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. రాజగోపాల్ రెడ్డి చెప్పే మాట అది భవిష్యత్తు తరాలకు ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే మద్యం ఏరులై పారడమే కాకుండా మద్యంతో అనేక జీవితాలు కూడా ఆగమవుతున్నాయి. గతంలో ఇదే Telangana లో సారా మీద హుక్కుపాదం మోపడానికి కేసీఆర్ అనేక రకాలుగా ప్రయత్నం చేసి సక్సెస్ఫుల్ అయిపోయాడు.
కానీ ఇతర రాష్ట్రాలు కానీ ఇంక ఇతరంగా చాలా చోట్ల చూడండి, మీరు ఇతర రాష్ట్రాలలో వేరే వేరే ప్రాంతాలలో చూడండి, మద్యం వల్ల యువత ఎంత పెడదారి పడుతున్నది, బైక్ యాక్సిడెంట్లు ఎన్ని అవుతున్నాయి, మద్యం మత్తులో జరుగుతున్న అఘాయిత్యాలేంది, మద్యం మత్తులో జరుగుతున్న ప్రతిదీ కూడా మీరు ఒకసారి ఆలోచించండి. ఈ మద్యాన్ని బహిష్కరిస్తాం, మద్యాన్ని పూర్తి స్థాయిలో నిర్మూలన చేసి మద్యాన్ని పూర్తిగా ఎక్కడికక్కడ నిర్మూలించాల్సిన ప్రభుత్వాలే, ప్రభుత్వం మొత్తం మద్యం మీదనే నడుస్తుంది. Telangana లో ప్రభుత్వం ఎట్లా నడుస్తుందంటే ఇజ్జత్ పోయే మాట ఇది. కేవలం మద్యం మీద మాత్రమే ఇక్కడ Telangana ప్రభుత్వం నడుస్తున్నది. మిమ్మల్ని ప్రజలారా, మీరు తీసుకునే ఉచితాలన్నీ కూడా ఎవరో ఒకరు తాగే పైసలు ఇస్తే మీకు అందుతున్నాయి. మిమ్మల్ని కించపరచాలని కాదు, ఇది నిజం. మద్యం మీద మాత్రమే ప్రభుత్వాలు నడుస్తున్నాయి. పరిశ్రమల నుండి వచ్చే ట్యాక్స్లో లేకపోతే ప్రభుత్వం నుండి పన్నులో ఇతరత్ర ద్వారా ప్రభుత్వాలు నడవట్లే. ఇక్కడ ప్రభుత్వం కేవలం మద్యం మీద నడుస్తుంది. ఆ మద్యం మీద యుద్ధం చేయాల్సిన బాధ్యత కూడా ప్రజలపైనే ఉండేది. ఆనాడు ఉండే ఎంత స్ఫూర్తిదాయకంగా ఉండే ఒక 10 సంవత్సరాల క్రితం గ్రామాలలో సారా నిర్మూలన కోసం మహిళా సంఘాలన్నీ కూడా నడుం బిగించేవి, యువతందా కూడా కదం దొక్కేది. కానీ నేడు అలాంటి స్ఫూర్తి, అలాంటి పోరాటం ఎక్కడ కనబడతలేదు. మరి ఎందుకు అలాంటి పరిస్థితులు వచ్చినాయో, ఎందుకు అలాంటి పరిస్థితులు కనబడుతున్నాయో ఇప్పటికీ కూడా అర్థం కాని పరిస్థితి. నిజానికి రాజగోపాల్ రెడ్డి ఏ మాట కా మాట అబ్బా, ఆయనకు సెల్యూట్. నిజంగా ఇలాంటి మొగోడు కాంగ్రెస్ పార్టీ కాదు, ఏ పార్టీకైనా అవసరం. ప్రభుత్వం అధికారంలో ఉంది, రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన Munugode MLA, member of legislative assembly సభ్యుడు, కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం ఉన్న వ్యక్తి, అదే ప్రభుత్వం మీద ప్రశ్నించి ప్రజల పక్షాన నిల్చుంటుండు, ప్రజల పక్షాన పోరాటం చేస్తుండు, ప్రజల పక్షాన పూర్తిగా కూడా మొత్తం ప్రజలందరినీ కూడా ఎక్కడికక్కడ కడిగి పారేస్తాం, ప్రజల పక్షాన నిల్చొని ప్రభుత్వాన్ని కడిగి పారేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఓ పక్కన రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చిన ఆ సభకు సంబంధించి అక్కడ వాళ్ళ కుటుంబాన్ని ఓదార్చే ప్రయత్నం కావచ్చు, కానీ అక్కడ మొత్తం సీఎం సీఎం అనే నినాదాలు విన్న తర్వాత చాలామంది రాజకీయ నాయకుల చర్చ ఏందట తెలుసా, ఏసీలలో ఊకున్న సలజంటలు పడుతున్నాయట. ఆర్థికంగా ఉన్నాడు, ప్రజలలో గట్టిగా ఉన్నాడు, సో పూర్తిగా భవిష్యత్తులో మరి సీఎం అనే ఆ మాట ఎంతవరకు సఫలీకృతమవుతుందని మనం వేచి చూద్దాం. కానీ ఇప్పటి వరకు మాత్రం ప్రజల పక్షాన RRR alignment విషయంలో కానీ, సోషల్ మీడియా వ్యక్తుల మీద పెట్టే కేసులు కానీ, డిజిటల్ మీడియా కానీ, లేదా జర్నలిస్టులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం కానీ, లేదా ఫేస్బుక్ ఇతర మాధ్యమాలలో ఇబ్బంది పెట్టడం కానీ, లేదా అనేక మందికి సాయం చేయడం కానీ, ప్రభుత్వం చేయలేని పనులు తన నియోజకవర్గంలో పూర్తిగా కూడా ఒక స్కూలు విషయంలో కూడా జరుగుతున్న పరిణామాలని రాజగోపాల్ రెడ్డిని చూసుకొని కాంగ్రెస్ పార్టీ చాలామంది నేతలు మారుర్రి, ఈయన లెక్క మారుర్రి, ఈయన లెక్క పోరాటం చేయరు, ఈయనే మీకు రియల్ హీరో. కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ ఈయనను ఆదర్శంగా తీసుకోవాలి, ఏ మాటకా మాట చెప్పాలి, గంతే, ఇక దాంట్లో విషయమే లేదు. ఇక దాంతో పాటుగా నిన్న రామచందర్రావు అంటే